Hi hello everyone, ఈరోజు నేను మా ఇంట్లో అండి మా బాబు బర్త్డే అని Homemade mixture prepare చేశాను. మిక్చర్ అయితే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చూసేయండి ప్రాసెస్ అంతానే, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. శనగపిండి వేసుకుని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం సరిపడినంత వేసుకుని బాగా మిక్స్ చేసి దాంట్లో సరిపడంత వాటర్ వేసి, అంటే ఇది దీన్ని మనం సన్నకారపూస కోసం ప్రిపేర్ చేస్తున్నాం ఈ బ్యాటర్ అంతాని. బాగా మిక్స్ చేసుకుని మొత్తం వాటర్ వేసుకుని దాన్ని కంసిస్టెంట్గా వాటర్ అంతా వేసుకుని చూసుకోవాలి. అంటే మరీ పలుచగా కాకుండా అదే మనం జంతికలకి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి, కొంచెం లూజ్గా ఉండాలి. తర్వాత ఉప్పు టేస్ట్కి సరిపడి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని దాన్ని పక్కకు పెట్టుకుని తర్వాత మనం జంతికలు గొట్టం ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఫుల్ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఆ జంతికలు గొట్టం బ్యాటర్ అంతని ఆ జంతికలు గొట్టం అంటుకోకుండా ఉంటుంది. తర్వాత దాన్ని ఆ బ్యాటర్ అంతా మనం దాంట్లో అప్లై చేసి స్లోగా మనం కడాయిలో వేసుకుని, కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కడాయిలో వేసుకుని ఫుల్గా ప్రెస్ చేసి దాన్ని బాగా హీట్ ఎక్కిన తర్వాత పైన బబుల్స్ ఉంటాయి చూసారా, ఆ బబుల్స్ అనేది మొత్తం ఆగిపోయే వరకు మనం ఫ్రై చేయాలని. అప్పుడే మనకు ఆ కారపూస అనేది ఫ్రై అవ్వడం జరుగుతుంది. చాలా ఈజీగానే అవుతుంది, కొంచెం పని ఉంటుంది అంతే. ఈ సనకారపూస అనేది రెడీ అయిపోయింది. తర్వాత మనం బూందీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. సేమ్ దీనికి కూడా శనగపిండి, ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసాం. ఇదైతే కొంచెం దోశలు రుబ్బు ఉంటుంది చూసారా, అలా ఆ బ్యాటర్లో రావాలి. బాగా పలుచగా చేసుకోవాలి. మరీ పలుచగా చేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ లాగుతుంది. ఆల్రెడీ మాకు కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే లాగేసింది ఫస్ట్ టైం చేయడం నేనైతే. దీన్ని బాగా లూజ్గా బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి కన్సిస్టెంట్ ఎలా కనిపిస్తుందో మీకు. దోశల రుబ్బు ఎలా ఉంటుందో అలాగే కొంచెం అలా చేసుకుంటూ ఉండాలి. టేస్ట్కి సరిపడి ఉప్పు అది చూసుకోండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మాకైతే అది బూందీ వేసుకునేది లేదు, దానివల్ల మేము ఇది దీంతో ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది. బాగా ఫ్రై అయిన తర్వాత బబుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనకి ఫ్రై అవ్వడం జరుగుతుంది. ఫ్రై అయిన తర్వాత బూందీని తీసి పక్కన పెట్టేసి తర్వాత మనం ఇదంతా పక్కన పెట్టేసి రెండు పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ అంతా బాగా లాగింది పేపర్లో వేసేస్తే కొంచెం ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం బాగా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పలుకులు అనేది యాడ్ చేసాం. పలుకులు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసిన తర్వాత మామూలు ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసి మురీలు వేసి యాడ్ చేయడం చేసింది. మురీలో కొంచెం పసుపు వేసుకుని దాన్ని అలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు, క్రిస్పీగా ఉంటుంది. క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి అలా సరిపోయింది. తర్వాత మళ్ళీ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కార్న్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కార్న్ ఫ్లేక్స్ అనేది యాడ్ చేసుకున్నాం. కార్న్ ఫ్లేక్స్ కూడా ఆయిల్లోంచి ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసాం. చూసారు కదా. తర్వాత అది వేపిన శనగపప్పు కూడా కొంచెం ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అది బాగా చూసారు కనిపిస్తుంది కలర్, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. తర్వాత అటుకులు ఉంటాయి కదా, అటుకులు అవి కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా దీంట్లో చిన్న దాంట్లో వేసుకోవాలి, ఎందుకంటే అవి మళ్ళీ ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా అందుకని. తర్వాత మిర్చి కూడా యాడ్ చేసుకుని మిర్చి కూడా బాగా ఫ్రై చేసాం. తర్వాత కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసాం. మొత్తం అంతా కలిపి చూసారా మీకు కనిపిస్తుంది కదా.
తొలి తొలి చూపులో ప్రేమలు పండుగ మిల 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 మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముప్పేసింది నీ అందం.
పల్లీలు పల్లీలు దానివల్ల పల్లీలు ఇక్కడ వేసేసి.
మనం ఏమైతే ఫ్రై చేసుకున్నామో అవన్నీ ఒక పేపర్లో వేసుకుని ఆ పేపర్లో వేసేయాలండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ అనేది ఆ పేపర్ ద్వారా బయటకు వచ్చేస్తుంది కదా. తర్వాత దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకున్నాం. ఆ ఉప్పు, పసుపు, కారం అనేది వాటన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి స్లోగాని. చూడండి, మేమైతే అలా స్లోగా మిక్స్ చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది మిక్చర్ అయితే. మాకు మహా అయితే ఒక 2-3 డేస్లో మొత్తం మిక్చర్ అంతా కంప్లీట్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ టేస్ట్ చూసి చాలా బాగా వచ్చింది మిక్చర్ అన్నారు. మీరు కూడా మాకులా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది మిక్చర్ అయితే. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.